వ్యక్తిగత నైపుణ్యాలు పెంచుకోవడం వల్లే ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సూచించారు. కృష్ణాజిల్లా ఉంగుటూరు మండలం ఆత్కూరులోని స్వర్ణ భారత్ ట్రస్ట్లో నైపుణ్య శిక్షణ పొందుతున్న యువతీ యువకులతో వెంకయ్య ముఖాముఖి మాట్లాడారు. విలువలతో కూడిన విద్య వ్యక్తికి, కుటుంబానికి, సమాజానికి చాలా అవసరమని వెంకయ్యనాయుడు అభిప్రాయపడ్డారు. ప్రస్తుత విద్యా విధానాన్ని సమీక్షించి దాని స్థానంలో భారత విద్యా విధానాన్ని ప్రవేశపెట్టాల్సిన అవసరం ఉందని వెంకయ్య వ్యాఖ్యానించారు.
కుటుంబ వ్యవస్థ క్రమేపీ అక్కడక్కడ పీకలు వాడుతుంది, కొంత బలహీనపడుతుంది. దీన్ని గమనించి సకాలంలో సరిదిద్దే ప్రయత్నాన్ని చదువుకున్న యువత, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీరు తీసుకో. టీవీలో బిజీ, ఫోన్లో బిజీ, సోషల్ మీడియాలో బిజీ, పని ఉండదు, పెద్దోడు దాన్ని చూసుకోవడం బిజీ. ఇది మంచిది కాదు. ఈ సోషల్ మీడియా కొంతవరకు మంచిదే కానీ యాంటీ సోషల్ మీడియాగా తయారవుతాం. మన భారతదేశం అన్నా భారతీయులన్నా ఎంతో గౌరవం, ప్రపంచంలో ఎంతో ఆదరణ కూడా ఉంది. దానికి కారణం మన మన పిల్లల్లో, మన యువతలో ఉండే తెలివితేటలు. ఆ తెలివితేటలు కాస్త సానబెట్టి మంచి దారిని మళ్లించి వాళ్ళకి శిక్షణ ఇస్తే ఇంకా శక్తివంతమైన దేశంగా భారతదేశం తయారవుతుంది.